అని విజయానందన్ అంటే, మావయ్య మీకు ఈ పెళ్లి జరగడం ఇష్టం లేదు కదా అని అంటే, ఏంటిగానా అంత మాట అనేసావు, ఇష్టం లేకపోతే నిశ్చితార్థాలు ఎందుకు ఏర్పాటు చేస్తాను అని అంటాడు. సరే మావయ్య, ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి పంతులు గారిని మా అమ్మ తీసుకువస్తుంది అని అంటాడు. సరేనయ్యా, నేను నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నాను కదా, ఇక నేను మాట దక్కించుకుంటాను అని విజయానందన్ అంటాడు. ఇంతలో ఈశ్వరి పంతులు గారిని తీసుకువస్తుంది. విజయానందన్ మంజుని పిలుస్తాడు. ఇక మంజు రావడంతో పంతులు గారిని చూసి పెళ్లి ముహూర్తాలను పెట్టించడానికి వదిన గారు పంతులు గారిని తీసుకువచ్చారు అని ఇక పంతులు గారికి నమస్కారం పెట్టి, పంతులు గారు మంచి ముహూర్తం చూడండి అని మంజు చెబుతుంది. ఇక ఘన అయితే సాహితీ ఎక్కడ అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. ఏంటి ఘన సాహితీ కోసం చూస్తున్నావా అని మంజు అడుగుతుంది. ఇంతలో సాహితీ రెడీ అవ్వి వస్తుంది. ఏంటి నా కోసమే చూస్తున్నారా? అత్తయ్య గారి ముందు పద్ధతిగా ఉండాలి కదా, అందుకని శారీ కట్టుకు వచ్చానని సాహితీ అంటే, ఇక ఈశ్వరి అయితే నాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవమ్మా, నువ్వు నీకు నచ్చినట్లు ఉండొచ్చు అని చెబుతుంది. ఇక విశ్వాసం అయితే విజయానంద్తో, సార్ కొడుకే మంచి నటుడు అనుకుంటే తల్లి కూడా మంచి నటే సార్ అని అంటాడు. ఇక ఈ నటన చూసి నేను తట్టుకోలేను సార్, నేను బయటకు వెళ్ళిపోతున్నాను అని అంటే విజయానందన్, వెళ్ళవయ్యా వెళ్ళు, నీకైతే ఆ ఛాన్స్ ఉంది, కానీ నాకు వేరే ఛాన్స్ ఏమీ లేదు, వీడి నటన చూస్తూ నేను ఇక్కడే కూర్చోవాలి అని అంటాడు. పంతులు గారు ముహూర్తాలు చూసి శుక్రవారం తొమ్మిది గంటల పది నిమిషాలకు మంచి ముహూర్తం ఉందమ్మా అని చెప్తాడు. శుక్రవారం అంటే నాలుగు రోజులే కదా పంతులు గారు అని మంజు అడుగుతుంది. అవునమ్మా, మరో నాలుగు రోజుల్లోనే మంచి ముహూర్తం ఉంది అని అంటే, ఏంటి పంతులు గారు మరీ నాలుగు రోజుల పెళ్ళి అంటే చాలా పనులు ఉంటాయి కదా, మీరు ఇంకొక ముహూర్తం చూడండి అని అంటే పంతులు వేరే ముహూర్తం చూస్తుంటే ఘన, అమ్మో ఈ పెళ్ళి ఎంత త్వరగా జరిగితే అంత మంచిది, లేకపోతే వీళ్ళు పెళ్ళి జరగకుండా ఆపేస్తారు పంతులు గారు, ఇక మీరు ఏదైనా సరే మంచి ముహూర్తం చూడండి అని ఇక గుచ్చిగుచ్చి చెప్పడంతో పంతులకి అర్థమయ్యి ఇక ముహూర్తాలు చూసినట్టే చూసి, అమ్మ నాలుగు రోజుల్లో ఉన్న ముహూర్తం వీళ్ళిద్దరి జాతకాలకి బాగా సెట్ అవుతుంది, ఆ ముహూర్తంలో పెళ్లి జరిగితే చాలా బాగుంటుంది అని చెప్పడంతో మంజు కూడా ఇక ఆ ముహూర్తానికే ఒప్పుకుంటుంది. ఇక ఈశ్వరి అయితే పిల్లలు బాగుండడమే కదా మనకు కావాలి, ఇక ఆ ముహూర్తమే ఖాయం చేసుకుందామని ఈశ్వరి కూడా అంటుంది. ఇక పెళ్లి ఏర్పాట్లు మొదలు పెడదాము, పంతులు గారు ముహూర్తాలు పెట్టేశారు కదా అని ఘన అంటే మంజు కూడా అవునవును ఏమండి మంచి ఫంక్షన్ హాల్ బుక్ చేయండి అని అంటే మన గణాకి ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంట. ఇక మన ఇంట్లోనే పెళ్లి జరగాలి అని అంటున్నాడు. ఏంటి ఇంట్లోనా అని మంజు అంటే, అవును అత్తయ్య గారు, నా దేవత పుట్టిన ఇంట్లో నా పెళ్లి జరగడం నాకు గొప్ప అదృష్టంగా భావిస్తాను. ఇక ప్రతిదీ నాకు జ్ఞాపకంగా ఉంటుంది. అందుకనే ఈ ఇంట్లో పెళ్లి జరిగితే బాగుంటుంది అని ఘనా చెబుతుంటే, ఇక మంజు అయితే, సాహితి నువ్వెంతో అదృష్టవంతురాలివి. నిన్ను కంటికి రెప్పలా చూసుకునే ఘన నీకు భర్తగా దొరుకుతున్నాడు. అలాగే నీకు మంచి అత్తగారు కూడా దొరికింది అని ఇక కూతుర్ని చూసి మంజు చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. విజయానందన్ మాత్రం ఏంటో వీడిని మాటల్ని గుడ్డిగా నమ్మేస్తుంది మంజు అని అనుకుంటాడు. సాహితీ ఘన అయితే వెడ్డింగ్ కార్డు సెలెక్ట్ చేయడానికి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తూ ఉంటే దారిలో ఐశ్వర్య, రంజిత్ కనిపిస్తారు. ఇక సాహితీ అయితే ఐశ్వర్య దగ్గర ఆగి, ఐశ్వర్య గారు మీరు కనిపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక నిశ్చితార్థం ఆగిపోయినా మాకు పెళ్లి ముహూర్తాలు పెట్టేశారు. వచ్చే శుక్రవారమే మా పెళ్ళి. అందుకనే ఇన్విటేషన్ కార్డు సెలెక్ట్ చేయమని అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను అని సాహితి చెప్పడంతో ఐశ్వర్య షాక్ అవుతుంది. ఏంటి నిశ్చితార్థం ఆపేసినా డైరెక్ట్గా పెళ్లి ముహూర్తాలు పెట్టించేశారా అని అనుకుంటుంది. సరే ఐశ్వర్య గారు నేను వెళ్తాను అని సాహితి ఐశ్వర్యకి బాయ్ చెప్పి వెళ్తుంది. ఇక రంజిత్ ఏంటి నిశ్చితార్థాలేంటి, ఇప్పుడు పెళ్ళేంటి అని అంటే, అవును ఆ ఘన మంచివాడు కాదని సిద్ధు సిద్ధు గారు ఈ నిశ్చితార్థం ఆపేయాలని ప్లాన్ చేశారు. నేను కూడా సిద్ధు గారికి హెల్ప్ చేశాను. ఇప్పుడు డైరెక్ట్గా పెళ్ళి అని అంటున్నారు. కానీ ఆ ఘన లాంటి వాడికి సాహితీ లాంటి మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం సిద్ధు గారికి ఇష్టం లేదు అని ఐశ్వర్య చెబుతుంది. రంజిత్ ఏంటి ఈ ఘన సాహితిని పెళ్లి చేసుకోవడం ఏమిటి? ఈ ఘనాకి ఇంతకుముందు పెళ్ళి అయింది కదా. ఇక ఘన వాళ్ళ అత్తగారు సూర్యకాంతాన్ని తీసుకురావాలి, తనకి ఈ విషయం చెప్పాలని వెంటనే రంజిత్ ఇంకా సూర్యకాంతానికి విషయం చెప్తాడు. కరెక్ట్గా సాహితి మెడలో తాళి కట్టే ముందు సూర్యకాంతం వచ్చి పెళ్ళి ఆపేసి ఘనాకి షాక్ ఇస్తుంది.